నమస్తే, welcome to Star four T V news. జర్నలిస్టుల సంక్షేమానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని మరోసారి స్పష్టం చేశారు రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా మహాసభలను ఉద్దేశించి శనివారం ఫోన్ ద్వారా మాట్లాడిన మంత్రి, జర్నలిస్టులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న అక్రిడేషన్ కార్డులు సమస్య పరిష్కారం తుది దశకు చేరుకుందని వెల్లడించారు. ఇంకా పది రోజుల్లో అక్రిడేషన్ కార్డులపై ప్రభుత్వ ఉత్తర్వులు విడుదల చేస్తామని భరోసా ఇచ్చారు. అలాగే జర్నలిస్టుల ఇళ్ల స్థలాల అంశంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చించినట్లు తెలిపారు. వచ్చే ఏడాది జర్నలిస్టులకు శుభవార్త అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని హామీ ఇచ్చారు. జర్నలిస్టుల సంక్షేమం ప్రభుత్వ బాధ్యతేనని, వారి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని మంత్రి పొంగులేటి స్పష్టం చేశారు.
నాలుగవ J W T W J F Telangana working journalist federation నాలుగో సభ చాలా మహా అద్భుతంగా జరుపుకుంటున్నందుకు మనస్ఫూర్తిగా మీ శాఖ మంత్రిగా, మీ కుటుంబ సభ్యుడిగా మీ అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ ప్రోగ్రామ్ కి నేను అటెండ్ కావాల్సిన వాడిని కాలేకపోయాను. అర్జెంట్ హైదరాబాద్ పని నుండి మళ్ళీ వెనక్కి వెళ్తున్నాను కాబట్టి అన్యథా భావించొద్దని మా కుటుంబ సభ్యులందరినీ కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ముఖ్య నాయకులందరూ ఎవరైతే జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయికి నాయకు నాయకులు, కార్య కార్యవర్గ సభ్యులు ఉన్నారో వారందరికీ, సభ్యులకి మరొక్కసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ప్రధానంగా జర్నలిస్టులు నా కుటుంబ సభ్యులు అంటే ఆ శాఖ మంత్రిగా అనేక పర్యాయాలు మీతో మీరు నాతో చర్చించారు, నేను కూడా చర్చించాను. ఇదొక తుది దశకు వచ్చింది. అక్రిడేషన్ కార్డ్స్ కు సంబంధించిన విషయంలో ఈ సంవత్సరమే, అంటే ఈ రాబోయే పది రోజుల లోపే అక్రిడేషన్ కార్డుకు సంబంధించిన విషయం అంతా కూడా తీపి కబురు మీకు అందించబోతున్నాను. ఆదేశాలు జీవో రూపంలో మీ అందరికీ ఇవ్వబోతున్నాను. నెంబర్ వన్. నెంబర్ టూ, ఏదైతే ఇళ్ల స్థలాలకు సంబంధించిన అంశం కూడా ఉంది. ఈ అంశంలో పలు పర్యాయాలు గౌరవ ముఖ్యమంత్రి గారితోనూ అదే రకంగా మీ సభ్యులతోనూ కూడా చర్చించి దీన్ని సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ ఉన్న కారణంగా డిలే అయిన మాట వాస్తవం. తప్పకుండా దాన్ని కూడా ఎలా పాజిటివ్ గా తీపి కబురు మీకు చెప్పాలో ఆ సందర్భం కూడా కొత్త సంవత్సరం చెప్తాను. ఈ పాత సంవత్సరంలో అక్రిడేషన్ కార్డు ఇష్యూ కంప్లీట్ చేసి కొత్త సంవత్సరంలో తీపి కబురు, మరొక తీపి కబురు, హౌసింగ్ కబురు కూడా, ఇళ్ల స్థలాల కబురు కూడా మీ అందరికీ తెలియజేస్తానని మనస్ఫూర్తిగా మీ అందరికీ మీ కుటుంబ సభ్యుడిగా తెలుపుకుంటూ, పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో ఇప్పుడే చెప్పారు కదీర్ బాయ, శ్రీనన్న, మిగతా మిత్రులందరూ. పెద్ద ఎత్తులో ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న సభ్యులందరికీ మరొక్కసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.